నమస్తే అండి, Palleturi Abiruchuluకు స్వాగతం. పుత్తూరు చెరువు చేపలు వచ్చాయి, తీసుకుంటున్నాను. ఇదేనండి నేను తీసుకున్న చేపలు. ముందుగా చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఇది నానే లోపల చేపలు తోముకొచ్చుకుందామండి. ఇదో నానబెట్టుకున్నాను. ఇదో ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా బాగా ఉప్పు అంతా కలుపుకోవాలా. కలుపుకున్నాక ఇంక తోముతానండి. ఇదండి, ఇలా రుద్దుకొని బాగా తోముకోవాలా. ఎంతసేపు పెట్టుకుంటావు? ఇదో గరికి రాయండి. ఇది బాగా దీని మీద వేసి రుద్దితే బాగా చేప తెల్లగా వస్తుంది. శుభ్రంగా కడుక్కుంటున్నాను ఇప్పుడు.
బాగా రుద్దు.
రుద్దేసిన బాగా కడిగేది ఉండేది ఇంకా.
అది క్లీన్.
ఇది కొద్దిగా ఒక రవ్వ ఎర్రగా ఉందండి, దీన్ని క్లీన్ చేసుకున్నాం. కడిగేటప్పుడైతే బాగా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలా. చూడు తెల్లగా ఉంది చేప. ఇలా కడుక్కుంటేనే బాగుంటుంది. నేను ఒక వండితే కూడా తిన్నండి చేపలు, నేనే కడుక్కోవాలా, నేనే వండుకోవాలా, బాగుంటుంది. ఉన్నాయి చేపలు, శుభ్రంగా కడుక్కున్నాను. చూడండి నీట్గా ఈ బాగా నీళ్ళు మరి బాగా వడుచుకోవాలా. చేపల కూర కావాల్సిన పదార్థాలు ముందుగా నూనె అండి, ఒక కప్పు తీసుకున్నాను, దండిగా అవుతుంది దీనికి. ఒడిమి తిరగబాతకి మీరు ఆవాలు కూడా వేసుకోవచ్చు, నేను ఇదే వేసుకుంటాను. వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఒక మూడు టమోటాలు, రెండు నిమ్మకాయలు, అలాగే ఒక మామిడికాయ అండి. ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, మిరప్పొడి మూడు టీ స్పూన్లు. మాది కారం ఉండదు, అందువల్ల ఇంత ఎక్కువ వేస్తున్నాం. చేపల కూర కూడా ఎక్కువ పడుతుంది. పసుపు ఒక టీ స్పూను, అలాగే ధనియాలు, మెంతులు, ధనియాలు మెంతులు వట్టి పెనుములోనే వేయించుకొని పొడి మిక్సీలో పొడి చేసుకోవాలండి. చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు వేసి ఈ చింతపండులో వేసి పిసికితే బాగా దానిలో ఉండే గుజ్జంతా బాగా వస్తుందండి. చింతపండు బాగా పిసుక్కోవాలి ఉప్పు వేసుకొని. ఇప్పుడు దీన్ని వడకట్టుకుంటున్నాను. బాగా రెండు మాటలు వడకట్టుకోండి. గట్టిగా ఉండాలా, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. ముందు స్టవ్ వెలిగించుకుంటున్నాను, పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందు మెంతులు వేయించుకుందాము.
ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలా. ఇదిగోనండి ధనియాలు మెంతులు రెండు మిక్సింగ్ చేశాను. ఇవి మిక్సీలో వేసి పొడిగొట్టుకోవాలా. ఇదిగో ముందుగా నూనె వేసుకుంటున్నాను. ముందుగా ఒడిమి వేసుకుంటున్నాను. ఒడిమి జీలకర్ర రెండు. ఒడిమి లేకపోయినా కూడా అండి, మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ వెల్లుల్లి ఉల్లి రెండు కలిపి రోట్లో వేసి దంచి ఆ ముద్ద వేసేదండి ఒక్క ముక్కల. చాలా బాగుండేది. వాళ్ళకి నెల్లూరు జిల్లా ఒడిమి దొరకదు, అదే చేసేదండి. ఇప్పుడు వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి అండి, సగం సగం తుంచుకున్నాను కాయలు కాయలుగానే. రెండు కలిపెట్టుకోవాలండి. నేను చేపల కూర మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. మేము ఉడిమి వేసుకుంటాం కాబట్టి మేము ఉడియాలతోనే చేసుకుంటాము. వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళు ఇలా చేసుకునేవాళ్ళండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేస్తున్నాను. బాగా వాడాలండి. ఉల్లిపాయ కూడా బాగా సగం వాడాలా. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు టమోటాలు కొద్దిగా కలబెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకున్నాము. ఇప్పుడు మూత తీసి చూసుకున్నామండి, వాడింది. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేస్తే ఇంకా బాగా వాడుతుంది. ముందు రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇంకొద్దిసేపు అండి, బాగా వాడాక అన్నీ వేసుకున్నాము. ఇప్పుడు మూత తీసి చూసుకున్నాము, బాగా వాడింది. ఇప్పుడు ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు నూనెలో వాడితేనే పసుపు వాసన రాదు. ఏ కూరకైనా నూనెలో వేస్తేనే పసుపు బాగుంటుంది, కలర్గా ఉంటుంది, బాగా పచ్చి వాసన కూడా రాదండి. బాగా వాడింది. అలాగే ధనియాల పొడి, అన్నీ ఇలాగ నూనెలోనే వేసుకుంటే బాగుంటుంది. మిరప్పొడి అండి బాగా ఇలాగా ఇలా నూనె చేపల కూరకి ఈ మాదిరిగా ఉండాల. మిరప్పొడి ఎండిపోయినట్టు ఉండకూడదు, కరెక్ట్గా చూడు సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చింతపండు పిసికి పెట్టుకున్నాను కదండి, ఇది పోసుకుంటున్నాను. అంతేనండి. ఇది బాగా ఉడికాక చేపలు వేసుకుందాము. మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఉడుకుతా ఉంది కదా, కొద్దిగా కొద్దిసేపు ఉడికిందంటే చిక్కగా వస్తుంది. ఉప్పు చూసుకుందామండి. చేపలు వేయకముందే ఉప్పు చూసుకోవాలి కూర. నాకైతే కారం తక్కువ ఉందండి, అదంతా సరిపోయింది. కారం వేసుకుంటాను ఇప్పుడు రవ్వ, ఎందుకంటే మామిడికాయ వేస్తాము, నిమ్మకాయ పిండుతాం కదా, అప్పుడు ఇంకా తక్కువ అవుతుంది. అంతేనండి. కొద్దిసేపు ఉడికినాక చేపలు వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు తీసి చూసుకుందాము. గట్టిగా వచ్చింది. ఇంకా మామిడికాయ వేస్తే మామిడికాయ ఉడికితే ఇంకా చిక్కగా వస్తుంది. ఇప్పుడు మామిడికాయ వేసుకుంటున్నాను. ముట్టితో కూడా వేసేసానండి, ముట్టి బాగుంటుంది పులుసు కూరలో. కొంతమంది అల్లం వేసుకుంటారు, అల్లము పులుసు కూరలకి అంత బాగోదు, టేస్ట్ మారిపోతుంది. ఇలాగానే ఉండాలండి. మామిడికాయ ఉడికినాక చేపలు వేసుకుందాం. మూత తీసి చూసుకుందాము మామిడికాయ ఉడికిందో లేదో. ఉడికిందండి. ఇంక చేపలు ఉడికే కొంది ఆ సగం కూడా ఉడికిపోతుంది. అన్నం కూడా చేస్తున్నాను. ఇదండి చేపలు వేసుకుంటున్నాను. అన్నం కూడా చేస్తున్నాను కదా. మా వారు ఆటో తోలుతారండి. పాపం చేపల కూర కోసము వెయిటింగు, వీడియో తీస్తా. పాపం జలుబు చేసింది. ఇప్పుడు తినేసి క్యారీ ఎత్తుకొని తిరుపతి అండి తోలేదు ఆటో వెళ్ళాలా, అందుకని కామ్గా ఉన్నాడండి. లేకపోతే ఇంత టైం అయిందానికి నా మీద అరుస్తాడు. ఈరోజు చేపల కూర కోసము జలుబు చేస్తున్నది, ఆ జలుబుకి ఈ చేపల కూర తింటే బాగుంటుందండి. కరవాడు అయినా చేపల కూర అయినా జలుబు బాగుంటుంది. అందువల్ల ఓపిగ్గా వీడియో తీస్తా ఉన్నాడు. ఇలా కలబెట్టుకుందాము చెదిరిపోకుండా. చూడండి చేప ఎంత బాగుందో. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే అయిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాము, సన్న మంట పెట్టుకుందామండి, చిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు చేపలు ఉడికినాయా లేదా చూసుకుందాము. చిన్నగా అండి, చెదిరిపోతుందేమో. నేను పొట్టండి, నా స్టవ్ ఎత్తు. ఇదిగోండి మెంతులు ధనియాలు పొడిగొట్టుకున్నాను కదా, ఇంత అవసరం లేదు. దీనిలో సగమే సగం మళ్ళీ ఎప్పుడైనా ఏ కూరకైనా వేసుకోవచ్చు. వేసుకుంటున్నాను. మెంతి పొడి కదండి, స్మెల్ రేపటికైతే ఇంకా బాగుంటుంది ఈ కూర. ఊరికే అండి మళ్ళీ కలబెట్టుకుంటాం కదా, కలుసుకుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాను. బాగా ఉడికిపోయింది చూడు ఎంత బాగుందో కలర్ఫుల్గా కూర ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను ఇప్పుడు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి చేపల కూర. అన్నం పెడుతున్నాను ఇప్పుడు. చేపల కూర వేస్తున్నాను. కిందకు పెట్టబా, జూమ్ చెయ్యి, బాగా నీట్గా వస్తుంది. మా వారికి క్యారీ కూడా కట్టేశానండి, అన్నం కట్టాను. మా వారికి మధ్యాహ్నము తలకాయ వేస్తున్నాను. మా కోడళ్ళకి ఈ కూర చాలా ఇష్టం అండి, మా తమ్ముడు పిల్లలకి. ఈ వీడియో చూసారంటే పాపం ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. చూడండి మధ్యాహ్నానికి క్యారీ కట్టాను, అందువల్ల వెయిటింగ్ చేస్తున్నాడు ఇప్పుడు.
ఎలా ఉందయ్యా కూర?
సూపర్గా ఉంది.
బాగా చేశానా?
నువ్వు నువ్వు చేస్తే బాగలేదంటారు ఎవరైనా. బాగుంది, సూపర్గా ఉంది.
బాగుందా? వీడియోకి లైక్ కొడతారా?
బాగుంది. వస్తాను. ఈరోజు మా భార్య చేపల కూర కట్టింది క్యారీకి. ఈరోజు కడుపు నిండా తిని హోటల్ భోజనం నో చెప్తున్నాను.